Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకోజామున Berea సందేశం. ముందుగా ఒక ఆరాధన గీతాన్ని పాడుకుందాము. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదవ వచనం. ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను. ప్రభునందు ప్రియమైన దైవ జనమా, ఈ వేకోజామున దేవుడు మనకిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ మాటలు యేసుప్రభువారు మరి అరణ్యంలో శోధకుడైన సాతానుతో చెప్పినటువంటి మాటలు. యేసుప్రభువారు యొర్దాను నదిలో భక్తుడైనటువంటి యోహాను ద్వారా బాప్తిస్మము పొందిన తర్వాత ఆయన అరణ్యంలోనికి వెళ్ళాడు. నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసమున్నాడు. దేవుని సన్నిధిలో ఆయన మరి ఆయన వచ్చిన విషయాలన్నిటినీ ప్రణాళికాబద్ధంగా ఏ విధంగా మనుష్యుల పాపాలకు ప్రాయశ్చిత్తం చేయాలో, ఆయన ఏ విధంగా ఈ లోకంలో సువార్తలు ప్రకటించాలో, అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసి ఆయన దేవుడిని కుమారుడని తెలియపరచుకోవాలో విషయాలన్నీ తండ్రితో సంభాషిస్తూ నలభై దినములు ఆయన ఉపవాసం ఉండినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
నలభై దినములు అయిపోయిన తర్వాత ఆయనకు బాగా ఆకలి అవుతుంది. ఇది గమనించిన అపవాది వెంటనే యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి, నీకు ఆకలి అవుతుంది కదా, నువ్వు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకో అంటాడు. అప్పుడు యేసయ్య ఏమంటాడంటే, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అంటాడు. ఈ విధంగా పరిపరి విధాలుగా అపవాది దేవుణ్ణి ప్రశ్నించడం, యేసయ్య వాక్యానుసారంగా వానికి జవాబులు చెప్పి వారిని ఓడగొట్టడం జరుగుతుంది. చివరిగా ఏమంటాడంటే, ఒక ఎత్తైన కొండ మీదకి తీసుకొని వెళ్ళి భూ ప్రపంచంలో ఉన్న అన్నిటినీ చూపించి, వాటి వైభవాన్ని చూపించి, నీవు నాకు సాగిలపడి మొక్కినట్లయితే వీటన్నిటిని నేను నీకు ఇస్తానంటాడు. ఇది ఎంత విచిత్రకరమైన మాటనో చూడండి. సృష్టికర్తకు ఈ సృష్టి అంతా ఆయన ఇచ్చేస్తాడంట అపవాది. ఆయన లేకుండా రవ్వంత అయిన భూమి కూడా నిర్మాణం కాలేదు. సృష్టి ఆదిలో ప్రభువు దగ్గర, దేవుని దగ్గర ఆయన ప్రధాన శిల్పిగా ఉన్నాడు. ఈ విషయం సాతానుకు తెలుసు. కానీ శోధకుడుగా దేవుణ్ణి శోధిస్తూ ఆయన ఇబ్బంది పెడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు చెప్పినటువంటి మాట ఇదే, ఏమంటే, ప్రభు అయిన నీ దేవుని నీవు శోధింప వలదని దేవుడు ఆయనకు చెప్పి, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలను అని వ్రాయబడి ఉన్నదని లేఖనాల ప్రకారంగానే సైతానుకు బుద్ధి చెప్తున్నాడు. ఇది ఎక్కడ రాయబడి ఉంది? నిర్గమకాండంలో మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకు ఇచ్చినటువంటి గొప్ప చట్టము, ఆదేశం అది. ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మనం చూస్తాం. నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఐదులో నీ దేవుడైన యెహోవానే సేవింపవలను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును అంటాడు. కాబట్టి మనం సేవ సేవించవలసింది దేవుణ్ణే. దేవుని తప్ప మరి ఎవరిని మనం ఈ లోకంలో సేవింపరాదు. సైతానుడు యేసుప్రభు వారినే శోధించినప్పుడు నీవు నేను ఎంత, మన లెక్క ఎంత, మన ఆయుష్యత ఎంత? కాబట్టి సైతానుడు మనల్ని తప్పనిసరిగా పడేయాలని, కాబట్టి సైతానుడు మనల్ని కూడా పడేయాలని, ఈ లోకంలో మనల్ని ముంచాలని, పాపములో బ్రతకాలని, పరిశుద్ధంగా జీవించవద్దని వాడు పరిపరి విధాలుగా మనల్ని శోధిస్తుంటాడు. మనం వెరవవద్దు. మనము దేవుని వైపే ఉండి ఈ లోకంలో దేవుని కొరకు నిక్కచ్చి అయిన నికార్సు అయినటువంటి దేవుని బిడ్డలంగా సాగిపోవాలి. అందుకు వాక్యమే మనకు శరణ్యం, వాక్యమే మనకు ఆధారం. వాక్యము ద్వారా ఈ లోకాన్ని మనం జయించగలం, అపవాదిని జయించగలం. వాక్యం మన హృదయంలో లేకపోతే వానికి జవాబులు చెప్పలేం, లోకానికి జవాబులు చెప్పలేం, మనం నిరత్తురలమై ఉంటాం. కనుక ప్రియ దేవుని ప్రజలారా, దినదినము దేవుని వాక్యము చదువుకోవడం ద్వారా మనం శత్రువుని జయించగలము.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వేకోజామున నీవు మాకిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. Praise the Lord.